నిజంగా వీటిని నేను టొమాటోస్ అనుకున్నాను, కూర కూడా వండేద్దాం అనుకున్నాను. నేను తమ్నేల్ ఏదైతే పెట్టానో అది కరెక్ట్, కానీ వాటి తొడిమి చూస్తే ఏంటో తేడాగా ఉంది, ఇవి ఫ్రూట్ లాగా ఉంది అనుకున్నాను. తర్వాత కట్ చేస్తే తెలిసింది ఇవి ఫ్రూట్ అని. మా హస్బెండ్ అయితే అక్కడ సైలెంట్గా పెట్టేసి వెళ్ళిపోయారు. అవి నేను వెజిటబుల్స్ అనే అనుకున్నాను. తర్వాత అడిగితే అవి ఫ్రూట్స్ డిఫరెంట్గా ఉన్నాయని తీసుకొచ్చాను అని చెప్పారు. అప్పుడు కట్ చేసి చూస్తే మీరు చూస్తున్న విధంగా ఉంది. దీన్ని తొక్క తీసి తినాలో లేకపోతే తొక్క తీయకూడదో కూడా నాకు తెలియదు నిజంగా. ఇలా కట్ చేసిన తర్వాత యాపిల్ మాదిరిగా ఉంది. ఇంకా తింటే దీని టేస్ట్ ఉంది, చాలా స్వీట్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫ్రూట్స్ని తింటే నాకు కమెంట్ చేయండి. వీటి పేరు కూడా నాకు తెలీదు, పేరు కూడా కమెంట్ చేయండి.
ఎంత స్వీట్గా ఉందో.
మా హస్బెండ్తో చెప్తున్నాను స్వీట్గా ఉంది అని. చూసారు కదా, ఇదండి ఈ ఫ్రూట్ గురించి. మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి. ఫ్రూట్ అయితే చాలా స్వీట్గా ఉంది. మనకి తెలియని ఫ్రూట్స్ చాలా ఉన్నాయని నాకు అర్థమైంది. సో ఇదండి ఈ షార్ట్ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.